సత్యనారాయణ అండి, DO Yadadri Bhuvanagiri జిల్లాకి. ఈ నారాయణపేటలో ఇన్సిడెంట్ అయింది. దాని గురించి అని మన కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకున్నారు. ఏ జిల్లాలో లేని విధంగా ప్రతి హాస్టల్లో, రెసిడెన్షియల్ స్కూల్లో ఈరోజు అందరు ఆఫీసర్లు, గెస్టెడ్ ఆఫీసర్లు అందరూ ఈరోజు నిద్ర చేసి పిల్లలతో వాళ్ళ కష్ట సుఖాలు అన్నీ తెలుసుకోవడం కోసం, వీళ్ళ వంట ఎలా ఉంటుంది, ఆ మెనూ ఎలా ఉంది, పాటిస్తున్నారా లేదా, క్వాలిటీ ఐటమ్స్ ఫుడ్స్ పెడుతున్నారా లేదా అనేది ప్లస్ అన్నీ వెరిఫై చేసి ఒక చెక్ లిస్ట్ ఇచ్చారు. దాని ప్రకారంగా రిపోర్ట్ చేయమన్నారు. ఏమన్నా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటే అది రెక్టిఫై చేస్తారట కలెక్టర్ గారు. కాబట్టి అది తెలుసుకోవడం కోసం ఈరోజు ఈ హాస్టల్కి, ST boys hostel pre matric దానికి నేను ఈరోజు నిద్ర చేయడానికి వచ్చాను. పిల్లలతో మాట్లాడుతున్నాను, వివరాలు తెలుసుకుంటున్నాను. తెలుసుకొని కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాను. అట్లనే మెయిన్గా మధ్యాహ్న భోజనము, సారీ, మధ్యాహ్న భోజనం పిల్లలకి నాణ్యమైన విద్య ప్లస్ నాణ్యమైన ఆహారం అందించాలనేదే ప్రభుత్వ లక్ష్యం. ప్రభుత్వ ఎలాంటి ఎక్కడ చిన్న పొరపాట్లు కూడా జరిగినా కూడా పిల్లలు ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో మెయిన్గా దాంతో అని గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకుంది. మనం ఇచ్చే ఫండ్స్ కూడా మరి ప్రాపర్గా యూటిలైజ్ అవుతున్నాయా లేదా అనేది కూడా ఒక ఆస్పెక్ట్లో, ప్లస్ వాళ్ళకి ఏమి అవసరాలు ఇంకా ఏమైనా కావాలా అనే దాని గురించి కూడా తెలుసుకోవడం కోసం నేను, నాతో పాటు ఈ జిల్లా సిబ్బంది కూడా, అందరు ఆఫీసర్లు కూడా ప్రతి హాస్టల్లో ఈరోజు నిద్ర చేస్తున్నారు.
ఈ హాస్టల్ సందర్శించారు కదా సార్, ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చినాయి? ఏమన్నా సార్?
ఈ పక్కన డ్రైనేజ్ ఒకటి ఉంది. వర్షాకాలం ఒకటి ఇబ్బంది అవుతుంది, వాటర్ అంతా కిందికి వస్తుందట. ఆ పక్కనే మురికాలు ఏదో ఉంది, అదే ఆ స్మెల్ ఒకటి వస్తుంది. పిల్లలు కొంచెం అది చూడాలా. ఇంకేమైనా ఉంటే ఇప్పుడే వచ్చినాయి కదా, ఒకసారి చూసుకొని వస్తాను.
సమస్యల మీద ప్రత్యేక చర్యలు ఏం తీసుకోబోతున్నారు?
నేను అంటే ఇది ఒక్కటే అనే కాదు, అన్ని హాస్టల్స్లో ఇప్పుడు రేపు అందరూ ఆఫీసర్స్ రిపోర్ట్ చేస్తారు కలెక్టర్ గారికి. దాని మీద కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు రివ్యూ చేసి ఇది ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, వాటిని ఎట్లా రెక్టిఫై చేద్దామని అందరు టీం కూర్చొని నిర్ణయం తీసుకుంటున్నారు.